నమస్కారం. నా పేరు అయిలి వెంకన్న గౌడ్, రాష్ట్ర అధ్యక్షులు, గౌడ కల్లుగీత వృత్తిదారుల సంఘం, రాష్ట్ర కన్వీనరు, గౌడ సంఘాల సమన్వయ కమిటీ. గత నాలుగైదు రోజుల నుండి కూకట్పల్లిలో కల్తీ కల్లు పేరుతోటి చాలా మంది నిరుపేదలు అస్వస్థతకు గురై దాదాపు ఏడుగురు మరణించడం జరిగింది. ఆ మరణానికి మేము దిగ్భ్రాంతి చెందుతా ఉన్నాం. దాని పట్ల మేము చాలా ఉన్న పరిస్థితులు, జరుగుతున్నటువంటి పరిణామాలు ఇవన్నీ కూడా మీడియా పేపర్లలో చూస్తా ఉన్నాం. కల్తీకి కళ్ళును రకరకాల పదార్థాలు కలిపి కల్తీకి బాధ్యులైనటువంటి వారిని కఠినంగా శిక్ష శిక్షించాలని కూడా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం. కాకపోతే కల్తీకి బాధ్యులైన వారు కూడా ఇద్దరు ముగ్గురు కాంగ్రెస్ నేతలే ఉన్నట్లు మా దృష్టికి వచ్చింది. పార్టీలకు అతీతంగా జరిగిన సంఘటన పైన అందరూ కూడా స్పందించాలని ఇప్పటికే చాలా మంది క్షతగాత్రుల్ని ఆయా పార్టీల నాయకులు పరామర్శిస్తా ఉన్నారు. మరణించిన వారికి కూడా ప్రతి ఒక్కరికి కోటి రూపాయలు ఎక్స్గ్రేషియో ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం. దాంతో పాటుగా ఎక్కడో కూకట్పల్లి, హైదరాబాద్కు చాలా దూరంలో రంగారెడ్డి, పాత రంగారెడ్డి జిల్లాలో ఒక ప్రాంతంలో ఒక రెండు మూడు కళ్ళు దుకాణంలో కల్తీకి పాల్పడి చాలా మంది ఇబ్బంది జరిగిన మాట వాస్తవమైనా అక్కడ వారిని కఠినంగా చట్ట ప్రకారం శిక్షించాలి అనేది మా డిమాండ్. కల్తీకి కారకులైన వారిని శిక్షించండి, కల్లుగీత వృత్తిని రక్షించండి. రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మంది కల్లుగీత వృత్తిపైన ఆధారపడి జీవిస్తా ఉన్నారు. వేలాది కల్లుగీత సొసైటీలు, టీఎఫ్పీలతో ఈరోజు వృత్తి కొనసాగుతుంది. అనేక మంది చూస్తా ఉన్నాం, చెట్ల మీద నిలబడి ఎంతో మంది మరణిస్తా ఉన్నారు. ఏనాడు మా మరణాల పట్ల మీడియా గాని, పేపర్లు గాని, ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా గాని మా పట్ల ఏనాడు కూడా మరణించిన పట్ల స్పందించలేదు. మాకు రావాల్సినటువంటి నష్టపరిహారం గురించి మాట్లాడలేదు. చాలా జిల్లాల్లో ఇప్పటికీ నిన్నగాక మొన్న కూడా ప్రతిరోజు ఏ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడో ఒక్కడ సంఘటనలు జరుగుతా ఉన్నాయి. మా మరణాలు, మా మరణ మృదంగాలు కొనసాగుతున్నాయి. అయినా మీడియా, పాలకులు, ప్రభుత్వాలు స్పందించట్లేదు. కానీ అక్కడ జరిగిన సంఘటన మొత్తం గౌడులు ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా చురుకైన పాత్ర పోషిస్తున్నటువంటి మా గౌడ సామాజిక వర్గాన్ని అనేక ఇబ్బందులు పాలు చేసేట కుట్ర చేస్తా ఉన్నారు. దీన్ని ఆసరాగా చేసుకుని ప్రభుత్వం కూడా, ప్రభుత్వం, పోలీసు యంత్రాంగం ఎన్సీబీ పేరుతోటి, నార్కోటిక్స్ పేరుతోటి, స్పెషల్ టాస్క్ ఫోర్స్ పేరుతోటి, ఎస్టీఓ పేరుతోటి పోలీసులు స్థైర్య విహారం చేస్తూ మమ్మల్ని అరెస్టులు చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఇబ్బంది పాలు చేస్తా ఉన్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. జరిగిన సంఘటనకి బాధ్యులైన వారిని శిక్షించాల్సిన అవసరం ఉంది. వారిని శిక్షించమని మేము గౌడ సంఘాలుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే పేరుతో నేరం చేయని కళ్ళు సొసైటీల పట్ల, నేరం చేయని కళ్ళు దుకాణాల పట్ల, అతి సామాన్య పేద గీత కార్మికులు నడుపుకునేటువంటి కళ్ళు గీత సొసైటీల పట్ల ప్రభుత్వం అమానుషంగా దాడులు చేయడం అనేది, కళ్ళు దుకాణాలు మూసివేయడం అనేది మేము తీవ్రంగా వ్యతిరేకిస్తాము, తీవ్రంగా ఖండిస్తాము. తక్షణమే ప్రభుత్వం ఈ చర్యలను ఆపాలి. అందుకే స్వచ్ఛందంగా మేము పిలుపునిస్తాము. చాలా మంది హైదరాబాదే కాదు, రంగారెడ్డి రాష్ట్ర వ్యాప్తంగా కూడా కళ్ళు దుకాణాలు స్వచ్ఛందంగా వారి మరణాల పట్ల నిరసన ప్రకటిస్తూ సంతాప దినంగా చాలా దుకాణాలు కూడా మేము సామూహికంగానే మేము బంద్ చేసుకోవడం జరిగింది. ఎందుకంటే ఈ సంఘటనని, ఇలాంటి దుర్ఘటన మరొకసారి జరగకుండా ఉండాలని చెప్పేసి మేము అన్ని అన్ని కలుగిత సొసైటీ కళ్ళు దుకాణాలకు పిలుపునిచ్చడంతో అందరూ కూడా స్వచ్ఛందంగా బంద్ చేసుకున్నారు. కానీ ఎక్కడ సంబంధం లేని బాధ్యులు గాని నిర్దోషులుగా ఉన్న వారి పట్ల కూడా ఈ పాలకులు, పోలీసులు కఠినంగా వ్యవహరించడాన్ని మేము తీవ్రంగా పరిగణిస్తాము. మా పట్ల ఏదో వృత్తికి సంబంధం లేకుండా రాజకీయ కక్షతోటి మా పట్ల ఇలా ప్రభుత్వాలు, ప్రభుత్వ యంత్రాంగం, రాజ్యం కక్ష సాధించడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. కల్తీకి బాధ్యులైన వారిని కఠినంగా శిక్షించండి, కల్లిగీతల వృత్తిని రక్షించండి అని చెప్పేసి ఈ పేరుతోటి ఏదో వచ్చిన సంఘటనని ఆసరా చేసుకుని లిక్కర్ లాబీకి పాల్పడి లిక్కర్ కంపెనీలంతా కూడా ఆయా మీడియా సంస్థల కోర్టులో అప్పగించి కలిగిత వృత్తిని ఖతం చేసి లిక్కర్ పెంచుకునే విధ కుట్ర దాగిందేమన్నటువంటి మాకు అనుమానాలున్నాయి. కాబట్టి వీటన్నిటి పట్ల జాగ్రత్తగా, అప్రమత్తంగా గౌడ సమాజం, కలుగిత వృత్తిదారులు, గీత కార్మికులు, గౌ అందరూ కూడా అప్రమత్తంగా ఉండి ఎప్పటికప్పుడు ఈ పరిణామాల పట్ల పసిగట్టాల్సిన అవసరం ఉందని చెప్పేసి కోరుకుంటూ సెలవు. నమస్కారం.